ఒకప్పుడు సూత మహర్షి, శౌనకాది ముప్పై వేల మంది ఆయన శిష్యులు. వీళ్ళు నైమిషారణ్యము అనే అరణ్యంలో ఉంటారు. ఇప్పుడు ఈ నైమిషారణ్యం అనే ప్రాంతము మనకు ఉత్తర భారతదేశంలో నుంచి ఒక వంద కిలోమీటర్లు గజియాబాద్ అని వస్తుంది. అక్కడికి అక్కడ ఉంది నైమిషారణ్యం. కాశీకి ఎవరైనా టూర్ వెళ్తే ఈ యొక్క నైమిషారణ్యం కూడా చూపిస్తారు. ఎవరు టూర్ ఏర్పాటు చేసింది ఆర్గనైజర్స్. నైమిషారణ్యం ఇప్పటికీ ఉంది. ఈ నైమిషారణ్యంలో వీళ్ళ యొక్క స్వస్థానం ఇది. ఎనభై వేల మంది శిష్యులు ఆయన. వాళ్ళ గురువు పేరు సూత మహర్షి. వాళ్ళు ప్రతిదినము ఏమి చర్య అంటే పురాణ కాలక్షేపం, శాస్త్ర కాలక్షేపం, ఒక సత్సంగం, ఇది గురించే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నిత్యము హోమము, సంధ్య వార్చడము, సూర్య నమస్కారం, నదీ స్నానం, హోమము, దీని గురించే ఉంటుంది వాళ్ళ యొక్క విశేషమంతా. గురువు గారి పేరు సూత మహర్షి. ఆయన శిష్యులు ఎనభై వేల మంది. వాళ్ళని వచ్చి శౌనకాది మహర్షులు అంటారు. నిత్యము పురాణ కాలక్షేపం చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ విధంగా పురాణ కాలక్షేపం చేసేటప్పుడు ఒక పుణ్యప్రదమైనటువంటి రోజు వారు, స్వామి మాకు ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నారు, మంచి సద్గ్రంథ విషయాలు, చాలా సచ్చీలమైనటువంటి విషయాలంతా చెప్తూ ఉన్నారు, కానీ మాకు ఇప్పటికీ ఒక సందేహం తీరకుండా ఉంది. భూమి మీద ఈ పెద్ద పెద్ద యజ్ఞాలు కాకుండా, పెద్ద పెద్ద యాగాలు కాకుండా, ఇప్పుడు అశ్వమేధ మహాయజ్ఞం అది చక్రవర్తులుగా చేస్తారు, వాజపేయి మహాయజ్ఞం చక్రవర్తులు చేస్తారు, దాన్ని దుర్యోధనుడు చేసినాడు. దశరథ మహారాజు చేసింది అశ్వమేధ మహాయజ్ఞం. అశ్వమేధ మహాయజ్ఞం, ఆ అశ్వమేధ మహాయజ్ఞానికి హోమగుండమే ఒక లక్ష నూట పదహారు ఇటుకరాలతో నిర్మిస్తారు. హోమగుండమే ఒక లక్ష ఇటుకరాలతో ఉంటుంది. దేశంలో ఎక్కడెక్కడైతే గోవులు ఉంటుందో దాని వెన్నను అంతా స్వీకరించి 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 సుమారు నాలుగైదు సంవత్సరాల ముందు నుంచినే నెయ్యి రెడీ చేసుకుంటారు. ఇంతే ఇన్ని కేజీలు అన్ని కేజీలు అని ఉండదు దానికి. ఒరిజినల్గా బాగా జాతి గుర్రాన్ని, ఆరోగ్యంగా ఉండే గుర్రాన్ని యాగశాల కడతారు, దాన్ని వదిలేస్తారు. అశ్వమేధ మహాయజ్ఞం అంటే అంత పెద్దది. అట్లది రాజులు చక్రవర్తులు వాళ్ళు చేస్తారు. సామాన్య మానవులు కూడా ఒక పూజను చేసి మంచి శుభమైన ఫలితాన్ని పొందాలి, అలాంటి పూజా విధానం ఏదైనా ఉందా అని ఈ శౌనకాది మహర్షులు సూత మహర్షిని ప్రశ్నిస్తారు. అప్పుడు సూత మహర్షి సకల పురాణాలు అంతా చూసి వాళ్ళకి చెప్తాడు, ఓ శౌనకాది మహర్షులారా, మీరు అడిగిన విషయాన్ని ఒకప్పుడు నారద మహర్షి వైకుంఠంలో మహావిష్ణువుని అడిగినాడు. మహావిష్ణువు చెప్పిన, నారదునికి మహావిష్ణువు చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు తెలియచేస్తానని చెప్పి ప్రారంభిస్తాడు. నారద మహర్షి దేశ సంచారం చేస్తూ ఒకానొక పుణ్యప్రదమైన రోజు భూలోకానికి వస్తారు. భూలోకానికి వచ్చిన తర్వాత భూలోకంలో నానా యోనుల్లో, నానా గర్భాల్లో, నానా గర్భాలు అంటే ఒక్కొక్క రకంగా ఉంటుంది ఒక్కొక్క గర్భం. ఇప్పుడు ఒక గర్భంలో జన్మించిన వ్యక్తి ఆరోగ్యవంతుడిగా ఉంటాడు, ఒక గర్భంలో జన్మించిన వ్యక్తి అనారోగ్యవంతుడిగా ఉంటాడు, ఒక గర్భంలో జన్మించిన వ్యక్తి ధనవంతుడిగా ఉంటాడు, ఒక గర్భంలో జన్మించిన వ్యక్తి బీదవాడిగా ఉంటాడు. ఇట్లా నానా రకాల గర్భాల్లో మనుషులు పుడుతూ నానా రకాలైన ఈతి బాధలు అనుభవిస్తూ ఉండేదాన్ని చూసి నారద మహర్షి చాలా కరుణతో ఈ యొక్క బాధ వీళ్ళకి ఏ విధంగా తొలగుతుంది అనే ఉద్దేశంతో నేరుగా తన తండ్రితో సమానుడైనటువంటి మహావిష్ణువును దర్శించేకి వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠంలో శేషతల్పం మీద మహావిష్ణువు శయనించి ఉంటాడు. నారద మహర్షి నేరుగా మహావిష్ణువును చూచి, ఓ స్వామి, మనోస్తుతో వర్ణించేకి కానీ వాక్కుతో వివరించేకి కానీ అతీతమైనటువంటి సుందరమైనటువంటి శరీరఛాయ, చల్లని మేఘవర్ణం అంటారు. రేపు చెప్పిన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగన సదృశం, దాంతోనే మేఘవర్ణం అని వస్తుంది. మేఘవర్ణం అంటే తెల్లని శరీర ఛాయ, ఎక్కడా నలుపు అనేది ఉండదు ఆయనలో. అటువంటి తెల్లని శరీర ఛాయ కలిగి శంఖము, చక్రము, గద, కౌమోదకం ఆయన యొక్క ఇది వస్తువులు, ఆయుధాలు. శంఖం పాంచజన్యం, చక్రం పేరు వచ్చి సుదర్శన చక్రం, గద పేరు వచ్చి కౌమోదకం, ఒక చేయిలో తామర పుష్పం, ఇది ధరించి అలంకార భూషితుడై ఉంటాడు మహావిష్ణువు. ఇటువంటి అలంకార భూషితుడైనటువంటి ఓ మహాస్వామి, మీ రూపాన్ని మనసుతో వాక్కుతో వర్ణించేకి వీలు కాదు అని ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థనకు మహావిష్ణువు సంతోషించి, నారద మహర్షి, నువ్వు వైకుంఠానికి ఎందుకు ఏతించినావు? నీకున్న ముఖ్యమైనటువంటి కోరికేమి, కామ్యమేమి, నేను నెరవేర్చేదని చెప్పు అంటాడు. అప్పుడు నారద మహర్షి, స్వామి, నేను వస్తూ వస్తూ మార్గమధ్యంలో భూలోకానికి వస్తే భూలోకంలో నానా గర్భాల్లో మనుషులు జన్మిస్తూ నానా రకాలైనటువంటి ఈతి బాధలు, దుఃఖాలు దీనంతా అనుభవిస్తూ ఉన్నారు. ఇదన్నీ వీళ్ళకు తొలగి వీళ్ళకు చక్కటి మనశ్శాంతి, ఆరోగ్యము, ఆయుష్, ధన సంపత్తి అన్నీ కలిగే విధంగా నాకు ఏదైనా ఒక మీరు ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి పూజను ఉపదేశం చేస్తే నేను భూలోకంలో దీన్ని ఉపదేశం చేస్తాను మానవులకు అని ప్రార్థిస్తాను. అప్పుడు మహావిష్ణువు, నువ్వు స్వార్థం లేకుండా చక్కని విషయాన్ని అడిగినావు కాబట్టి సత్యనారాయణ స్వామి అనే ఒక వ్రతం నాచే ప్రకటితమైంది. నేను సత్యనారాయణగా జన్మించి ఉన్నాను భూలోకంలో.
నా వ్రతాన్ని, నేను చెప్పబోయే నా యొక్క సత్యవ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు సర్వశుభాలు సర్వ ఆయురారోగ్యాలు ప్రసాదించి కాపాడుతానని చెప్తాడు. సరే, ఆఖరికి మళ్ళా నారద మహర్షి చాలా సంతోషపడి మరలా, స్వామి ఈ వ్రతానికి ఏం వస్తువులు సిద్ధం చేయాలి, ఈ వ్రతాన్ని ఏ మాసంలో చేయాలి, ఈ వ్రతంలో ఏ దేవుడు ఉంటాడు? ఇప్పుడు సీతా కళ్యాణం అంటే సీతారాముడు ఉంటాడు, గౌరీ కళ్యాణం అంటే ఈశ్వరుడు గౌరీదేవి ఉంటారు, లక్ష్మీనారాయణ కళ్యాణం అంటే లక్ష్మీనారాయణుడు ఇద్దరు ఉంటారు, సత్యనారాయణ స్వామి అంటే ఏ దేవుడు ఉంటాడు అని నాకు ఇదంతా మీరు బోధపరచల్లా అంటే, సత్యనారాయణుడు అనే దేవుడు ఎవరు కాదు, నేనే కలియుగంలో ఒక అవతారంగా ఉన్నాను, నేనే సత్యనారాయణగా అవతారమై వెలిసి ఉన్నాను, కాబట్టి నన్ను సేవిస్తే వాళ్ళకి సర్వ దుఃఖాలు తొలగించి కాపాడతానని చెప్తాడు. తర్వాత ఈ నారద మహర్షి మళ్ళా ప్రశ్నిస్తారు, స్వామి ఇది ఏ మాసంలో చేయాలి, దీని విధి ఏమి, నియమం ఏమి? ఒక పూజకు ఒక నియమం ఉంటుంది, ఈ విధి ఈ దినమే చేయాలి. ఇప్పుడు గృహప్రవేశం మీరు ఈ మధ్య చేస్తారు, ఇది విధి. లగ్నం ఈ మధ్య ఉంది, నిన్న చేయొచ్చు కదా, నిన్న ఉదయం లేదా లగ్నము ఉండే, కానీ ఎందుకు చేయలేదు మీరు? విధి ఈ పొద్దు వచ్చింది మీకు లగ్నం. కాబట్టి ప్రతి పూజకు ఒక విధి విధానము, ఒక దినశుద్ధి, వారశుద్ధి, నక్షత్ర శుద్ధి ఇది ఉంటుంది. దీనికి ఏ విధంగా ఉంది అంటే అప్పుడు ఆయన చెప్తాడు, వారు మహావిష్ణువు, నా ఈ వ్రతాన్ని కార్తీక మాసమందు కానీ, మాఘమాసమందు కానీ, వైశాఖ మాసమందు కానీ, శుద్ధ ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి దినము కానీ ముఖ్యంగా చేయాలి అని చెప్తారు. సరే, ఇది కుదరనప్పుడు ఏకాదశి పౌర్ణమి కుదరలేదు, ఏదైనా ఒక శుభదినం గృహప్రవేశాది శుభకార్యాల్లో కానీ, వివాహాది వివాహంలో కూడా చేస్తారు చాలామంది, వివాహాది శుభకార్యాల్లో కానీ, ఇంట్లో అనుకోకుండా ఏదైనా దుఃఖాలు సంభవించినప్పుడు కానీ, ఇంట్లో రోగబాధలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉన్నప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా అనుకోకుండా కలహాలు వస్తూ ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో నన్ను స్మరించి నా యొక్క వ్రతాన్ని ఆచరిస్తే నేను సర్వశుభాలు కలిగిస్తాను అని నారద మహర్షికి చెప్తాను. ఇక్కడికి ఈ వ్రతం ఏ మాసంలో చేయాలా, ఈ యొక్క విధి విధానం ఏమి, ఇది చేస్తే ఏ యొక్క ఫలితాలు కలుగుతుంది, ఏ ఏ సందర్భాల్లో చేయాలా అని చెప్పి తర్వాత ఆయన నా యొక్క ప్రసాదాన్ని సేరుంపావు చొప్పున గోధుమ నూక కానీ, దానికి సమానంగా సేరుంపావు చొప్పున బియ్యం నూక కానీ కలిపి, దానికి చక్కెర పావు కేజీ చక్కెర నెయ్యి కలిపి దాన్ని మిశ్రమం చేసి, న్యాయంగా ఈ పక్క సైడ్ అలవాటుకు వచ్చేసింది మనకి ఈ పక్క చిత్తూరు జిల్లా ఇట్లంతా ఈ కేసరిని మనం వండకూడదు, ఇట్లా కలర్ లేకుండా వండమని చెప్తారు వాళ్ళు. ఈ పక్క అలవాటు వచ్చింది. ఒరిజినల్గా ఈ ప్రసాదం ఎట్లుంటుందంటే పొడిగా ఉంటుంది.
ఉత్తర ఉత్తరాంధ్ర, కాకినాడ, రాజమండ్రి, ఆ పక్క విజయవాడ, ఆ పక్కంతా పొడిగానే ఉంటుంది ప్రసాదం. ఉడికించరు ఎక్కడ, గ్యాస్లో కానీ స్టవ్లో కానీ. అది ఒరిజినల్ ప్రసాదం. ఇది ఇట్లా అలవాటుకు వచ్చేసింది ఈ పక్క ఉడికిచ్చేది. ఏం స్వామి పొడిచ్చినారు మీరు, ప్రసాదం కూడా మీకు తెలియదా ఏం చెప్పాలని అంటారు. ఏ బాగా ఉడికించాలంటే స్వామికి అన్నీ తెలుసు అంటారు. మళ్ళీ ఇట్లా ఉంటుంది కదా. సేరు పావు చెప్పున గోధుమ నూక కానీ బియ్యం నూక కానీ, దానికి సమపాలలో చక్కెర కానీ కండ చక్కెర కానీ, ఈ చక్కెర కూడా కలపకూడదు దానికి, వాళ్ళు ఈ చక్కెర కూడా కలపరు, కండ చక్కెర పొడి చేసి కలుపుతారు ఉత్తరాంధ్రాలో. మేము ఆ వ్రతం చేపిస్తున్నాం కాబట్టి అనుభవం కొంచెం నెల్లూరు ఆ సైడ్. ఈ విధంగా ప్రసాదాన్ని సిద్ధం చేసి నాకు నైవేద్యం చేసి దాన్ని భక్తాదులు, ఇంటి యజమాని యజమానురాలు అందరూ కూడా భుజించి ఆ రాత్రి నిద్రపోకుండా, వ్రతమైన రాత్రి నిద్రపోకుండా నారాయణ స్మరణతో కానీ, హరికథా కాలక్షేపముతో కానీ, ఒక సత్సంగంతో కానీ నా వ్రతాన్ని పరిపూర్ణం చేస్తే, శాస్త్ర ప్రకారం ఈ వ్రతం చేయాల్సింది సాయంత్రం, ఇది ఉదయం కాదు చేసేది వ్రతము. సాయంత్రం వరకు పూర్తిగా ఉపవాసం ఉండి గోధూళి లగ్నంలో ఈ ఆవులంతా ఇంటికి వస్తూ ఉంటుంది, దాన్ని గోధూళి లగ్నము అంటారు, సంధ్యా సమయం. అప్పుడు స్నానం చేసి అప్పుడు వ్రతాన్ని చేయాలి. అంతవరకు ఉపవాసం ఉండే కాదు ఇప్పటి కాలంలో. అప్పుడు వ్రతం చేసింది ఆయన ఎప్పుడు భోజనం చేసేది? భోజనం చేయకూడదు యాక్చువల్గా, పలహారం తినుకోవాలి ఏదైనా, తెల్లగడ్డ ఎర్రగడ్డ మిక్స్ కాకుండా. అప్పుడు కుదరదు ఇది. ఆ చిత్రపటం లేకుండా కలశానికి, ఆ చిత్రపటం లేకుండా కలశానికి చేసి చిత్రపటం పెట్టిన ఇత్తడితో రాగితో కాకపోయినా మట్టి కలశం ముద్ద, మట్టి ముద్దకు పసుపు కుంకుమ పెట్టి దాన్ని కలశంగా పెట్టి ఆ కలశంలో నన్ను ఆవాహన చేయాల అని చెప్తా ఉన్నాడు ఆయన. ఆ కలశంలో నన్ను ఆవాహన చేసి ఆ కలశంలోకి మంగళ ద్రవ్యాలు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వ, జాపత్రి, జాజికాయ, ఇదంతా మంగళ ద్రవ్యాలు. ఈ మంగళ ద్రవ్యాలంతా నా కలశంలో నింపి మొదటగా విఘ్నేశ్వర పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, నా యొక్క కలశం మీద ప్రాణప్రతిష్ఠా మంత్రం మీరు దర్భ పెట్టుకున్నారు ఇప్పుడు, అది ప్రాణప్రతిష్ఠ. ప్రాణప్రతిష్ఠ అంటే బీజ మంత్రాలతో ఆవాహన చేసేది. ప్రాణప్రతిష్ఠా మంత్రంతో ఆవాహన చేసి అష్టోత్తర శతనామంతో నాకు పూజ చేసి నా యొక్క ఐదు కథలను అధ్యయనం పారాయణం చేసిన తర్వాత సుమంగళీలకు మంగళ ద్రవ్యాలు అన్నీ సమర్పించి నా యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క వ్రతాన్ని పరిసమాప్తి చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వ్రతాన్ని పరిసమాప్తి చేస్తారో వారికి సర్వశుభాలు కలిగిస్తానని మహావిష్ణువు నారద మహర్షికి వైకుంఠములో ఉపదేశించిన సత్యనారాయణ స్వామి యొక్క మొదటి అధ్యాయం సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పినటువంటి సత్యనారాయణ స్వామి. ఏం లేదు, కోతులు కోతులు పర్వాలేదు.
సత్యనారాయణ స్వామి యొక్క ప్రథమోధ్యాయ వ్రతకథ సంపూర్ణం. రమారమణ గోవింద.
గోవింద.
ప్రథమ ఇప్పుడు ఫస్ట్ అధ్యాయంలో పూజ ఎప్పుడు చేయాలా, ఏ మాసంలో చేయాలా, ఎప్పుడెప్పుడు చేయాలా ఆ విషయాన్ని చెప్పినాడు ఆయన. మహావిష్ణువు నారదుని చెప్తే నారదుని ద్వారా భూలోకానికి వచ్చింది ఈ వ్రతం. ఇక్కడ శౌనకాది మహర్షులకు సూత మహర్షి వివరించినాడు దీని ప్రసాదం ఎట్లా సిద్ధం చేసుకోవాలి ఏమి అనేది. ఇంక రెండు మూడు నాలుగు ఐదు అధ్యాయాలు ఎవరు ఈ వ్రతాన్ని చేసినారో వాళ్ళ చరిత్ర అంతా వస్తుంది. మీరు ఎటువంటి పక్షంలో ఎట్లా మాట్లాడినా కూడా వ్రతం అర్థమైన వల్ల పైకి కిందికి అర్థమవుతుంది మీకు. ఫోన్ ఆఫ్ చేసేయండి, ఫోన్ పెట్టండి.
వీడియో తీసుకుంటాను లేండి.
ఏమిటి వీడియో ఆఫ్ చేసేయండి, మళ్ళీ తీసుకోండి.
ఉన్నిలేండి స్వామి.
వద్దు, ఆఫ్ చేసేయండి. సుగంధంచ మనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. తనీగా మీకు ఐదు గంటలు మళ్ళీ చెప్తాము, ఆఫ్ చేసేయండి.
ఉండు స్వామి, పెడదాము.
అక్షాయ నమః. పరోక్ష ప్రత్యక్ష ప్రాతర్మధ్యాహ్న సంధ్యాయాం త్రిమూర్త్యాం వేదమాతరం చతుర్వింశతి వర్ణరూపీం గాయత్రి భాస్వతే నమో నమః. ప్రథమాత్మే నమః, ద్వితీయాత్మే నమః, తృతీయాత్మే నమః, చతుర్థాత్మే నమః, పంచమాత్మే నమః, పంచభూతాత్మనే నమః, సత్యనారాయణ స్వామినే నమః. ప్రథమోధ్యాయ వ్రతకథానంతరం ఆ కొబ్బరి చిప్పల నమస్కారం చేయండి. ప్రథమోధ్యాయ వ్రతకథానంతరం నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. దాంట్లో దక్షిణ పెట్టినారు, అది పెట్టేయండి, అట్లే అట్లే పెట్టేయండి, మొత్తంగా పెట్టేయండి. కదా నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆనంద నీరాజనం సమర్పయామి. తీసుకో, చూపించు. ప్రథమోధ్యాయ వ్రతకథానంతరం నీరాజనం సమర్పయామి. శ్రీమద్ రమారమణ గోవింద.
గోవింద.
చదువుతావా? చదువుతావా?
ద్వితీయోధ్యాయ ప్రారంభ. మహామునులరా, పూర్వము ఈ వ్రతము ఆచరించిన వారిని వారి గురించి చెప్పెదను వినండి.
పువ్వు చేతిలో పెట్టుకోండి.
పూర్వము కాశీనగరంలో కటిక దరిద్రుడైన ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర బాధలను అనుభవిస్తూ అన్న అన్న వస్త్రములు లేక నిత్యము ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేవాడు. ఆ పడరాని పాట్లు పడుతూ తిరుగుతూ ఉండేవాడు. బ్రాహ్మణ ప్రియుడగు భగవంతుడు బాధపడుచున్న బ్రాహ్మణుని చూసి దయతలిచి వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి అతని ఎదుట నిలిచి, ఓయి విప్రోత్తమ, నీ నువ్వు ఎందుకు దుఃఖిస్తూ తిరుగుతున్నావు? నీ వృత్తాంతమ నీ నీ వృత్తాంతమ అంతయు చెప్పు చెప్పు అన్నాడు. అంతటా బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, నేను ఒక విప్రుడను, మిక్కిలి దరిద్రుడైన భిక్ష మిక్కిలి దరిద్రుడను, భిక్షము భిక్షముతో జీవి భిక్షమెత్తుతూ జీవించుతున్నాను. ఆ పడరాని పాటలు పడుతూ తిరు ఇంటింటికి తిరుగుతున్నాను. నా దరిద్రము పోయే మార్గం ఏదైనా ఉన్నచో చెప్పి చేయూతనివ్వండి స్వామి అని వేడుకున్నాడు. అంతటా వృద్ధ బ్రాహ్మణుడు, ఓ ద్విజోత్తమ, శ్రీ సత్యనారాయణ స్వామి సాక్షాత్ శ్రీమన్నారాయణుని అవతారమే కదా. ఆ సత్యనారాయణ స్వామిని పూజించు, నీ కష్టములన్నీ తొలగిపోతాయి. సత్యనారాయణ వ్రతమును ఆచరించుము అని చెప్పి ఆ వ్రత విధి విధానమును విన్నవించి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అచ్చోటనే అదృశ్యమయ్యా అయ్యెను. అది విన్న బ్రాహ్మణుడు సంతోషించి ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతమును రేపు ఆచరించుకున్నదని సంకల్పించుకుని దానినే తలుచుకు తలుచుకొనుచు నిద్ర కూడా లేక నిద్ర కూడా రాక ఎట్లో మరునాడు ప్రొద్దున్నే లేచి ఈరోజు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతమును చేసుకుందనని మరలా అనుకో మరలా అనుకున్నవాడై యథావిధిగా భిక్షాటనకు బయలుదేరాడు. స్వామి దయ వలన ఆ రోజున బ్రాహ్మణునకు చాలా ద్రవ్యము లభించింది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఆ వ్రత మహిమ వలన బ్రాహ్మణుడు దరిద్ర విముక్తుడై సర్వ దుఃఖములను తొలగించుకున్నవాడై సకల సంపదలతో విలసిల్లాడు.
అది మొదలు ఆ బ్రాహ్మణుడు నెల నెల విడవక సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించసాగాడు. ఆ విధంగా నెల నెల సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం వలన ఆ బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడై సర్వసుఖ సర్వ పాపములను సర్వ పాపములను ఆ, ప- పర సర్వ పాపముల నుండి విముక్త పొందినవాడై మరణాంతమున మోక్షమును పొందాడు. భూలోకం భూలోకములో భూలోకమునందు ఎవరైనా ఆ బ్రాహ్మణుడు చేసినట్లు సత్యనారాయణ వ్రతమును చేసినచో వారి సర్వ దుఃఖములు తొలగి సుఖ సంతోషాలను పొంద సుఖ సంతోషాలతో ఉండగలరు. ఓ మునులారా, ఈ విధముగా శ్రీమన్నారాయణుడు నారద మహర్షికి చెప్పిన వ్రతమును మీకు విన్నవించాను అని సూత మహర్షి చెప్పాడు. అంతటా ఋషులు మరలా సూత మహర్షిని ఇట్లా అడిగారు, ఓ ము- ఓ మహర్షి, ఆ బ్రాహ్మణుని వలన విన్నవారెవరైనను ఈ వ్రతమును ఆచరించారా? చెప్పండి, మాకు వినాలని ఉంది అని అడిగాడు. సూత మహర్షి చెబుతున్నాడు, మ- ము- మునులారా, బ్రాహ్మణుడు ఒకనాడు తన విభవ వి- విభవము కొలది బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వ్రతమును చేయ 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 ఆరంభించాడు. అంతలో ఒక కట్టెలమ్ముకునేవాడు అతడుకు వచ్చి కట్టెల మోపును బయట దింపుకొని ఆ, లోపలికి వచ్చి వ్రతమును చూడసాగాడు. అతడు మిక్కిలి దప్పిక గలవాడైనను బ్రాహ్మణుడు చేయుచున్న వ్రతమును ఓపికతో చూసి.